అందరికీ నమస్కారం. Welcome to 77 media. కూటమి ఏడాది పాలనపై రైస్ సంస్థ ఒక సర్వే నిర్వహించింది. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఎంతమంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది, అసలు రాష్ట్రంలో పరిపాలన ఎలా జరుగుతుంది, ప్రజలు అసంతృప్తిలో ఉన్నారా, సంతృప్తితో ఉన్నారా అనే అంశాలపై రైస్ సంస్థ ఒక సమగ్ర సర్వే నిర్వహించింది. ఆ సర్వే గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సర్వేలో ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలను మెప్పించిందా లేదా నొప్పించిందా అనే అంశాలు కూడా ఈ సర్వే ద్వారా మనకు తెలుస్తాయి. అయితే ఈ సర్వే వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం ఉందా లేదా అనేది కూడా పూర్తి సమాచారం ఈ సర్వేలో మనకు తెలుస్తుంది. ఒక్కసారి మనము సర్వే గురించి తెలుసుకుంటే, మొదటిగా మనం చూసుకుంటే ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అని ప్రజలు ఇచ్చిన సర్వే ఏంటంటే, బాగుంది అంటూ 52% ప్రజలు తమ అభిప్రాయాన్ని తెలిపారు. పర్వాలేదు అంటూ 21.20% ప్రజలు తెలిపారు. ఇక బాగాలేదు అని 26% ప్రజలు ఈ సర్వేలో తెలపడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఏడాదిలోనే 26% ప్రజలు బాగాలేదన్నారు. మామూలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏడాదిలో బాగుంది ప్రభుత్వ పనితీరు, దాదాపు 80% వరకు బాగుందని ప్రజలు మెచ్చుకోవాలి ప్రభుత్వాన్ని. కానీ ఇక్కడ 52% మంది ప్రజలు మాత్రమే బాగుందన్నారు. ఇకపోతే ఏ ప్రభుత్వ పనితీరు బాగుంది అంటే 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. అప్పుడు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది అనే అంశంపై ప్రజలు ఇచ్చిన సర్వే మనం ఒకసారి చూసుకుంటే, కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది అంటూ 51% ప్రజలు చెప్పితే, YCP ప్రభుత్వం పాలన బాగుంది అని 38% ప్రజలు చెప్పడం గమనార్హం. చెప్పలేమంటూ 11% మంది ప్రజలు తెలిపారు. ఇక మూడోది మనం చూసుకుంటే, ఎక్కువ సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ సంక్షేమ పథకాలు అందించిందా, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ సంక్షేమ పథకాలు అందించిందా అనే అంశంపై రైస్ సంస్థ సర్వే నిర్వహించింది. ఇందులో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువ సంక్షేమ పథకాలు అందాయి. కూటమి ప్రభుత్వంలో వస్తే 48% మంది ప్రజలు మాత్రమే సంక్షేమ పథకాలు అందిస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 52% మంది ప్రజలు అప్పట్లో సంక్షేమ పథకాలు బాగా అందాయంటే YCPకి ఇది కలిసొచ్చే అంశంగా చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అనుకున్న విధంగా అందించడం లేదని ప్రజలు ఇక్కడ తేల్చి చెప్పారు. ఇకపోతే ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చూసుకుంటే, ఎమ్మెల్యేల పనితీరు బాగుంది అంటూ 28% ప్రజలు మెచ్చుకున్నారు. బాగాలేదు 64% ప్రజలు ఎమ్మెల్యేల పనితీరుపై వ్యతిరేకంగా ఉన్నారు. ఇక 8% ఎమ్మెల్యేల పనితీరు గురించి చెప్పలేం, ఇప్పుడే ఏం చెప్పలేం అనే విధంగా ప్రజలు తెలపడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, బాగుంది అంటూ 28% మంది ప్రజలు మాత్రమే ఎమ్మెల్యేల పనితీరును మెచ్చుకున్నారు. బాగాలేదని 64% మంది ప్రజలు చెప్పారంటే ఇది ఆలోచించాల్సిన అంశం. కూటమి ప్రభుత్వం కూడా మేల్కోవాల్సిన సమయం వచ్చిందని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది అంతే. ఇంతలోనే 64% ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది అంటే ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, పార్టీ అధినేతలు కావచ్చు, ఎమ్మెల్యేలతో సమావేశాలు నిర్వహించి వారి పనితీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా పార్టీకి నష్టం కలుగుతుంది అని చెప్పాల్సిన అవసరం కూటమి పెద్దలకు ఉంది. ఇకపోతే ఏ ముఖ్యమంత్రి హయాంలో అభివృద్ధి జరిగింది రాష్ట్రం అంటే YCP 41%, చంద్రబాబు గారు 59%. రాష్ట్రం అభివృద్ధి చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే చంద్రబాబు గారి అభివృద్ధినే మెచ్చుకున్నారు అని చెప్పవచ్చు. ఇకపోతే అమరావతి అభివృద్ధిపై ప్రజల అభిప్రాయం తెలుసుకుంటే రాజధాని అభివృద్ధి చెందాలని 22% ప్రజలు కోరుకుంటే ఎక్కువ దృష్టి రాజధానిపైనే పెడుతున్నారని 78% ప్రజలు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. అంటే రాజధానిని అభివృద్ధి చేయండి, కాకపోతే మొత్తం దృష్టి రాజధానిపైనే పెట్టకుండా రాష్ట్రంలోని పలు నగరాలను కూడా అభివృద్ధి చేయాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నట్లు మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇకపోతే రాష్ట్రంలో మంత్రుల పనితీరు ఎలా ఉంది అంటే ఇక్కడ ఇది చాలా కీలకం. మంత్రులపై తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో ఉంది అనడానికి ఈ సర్వే ఇచ్చిన రిపోర్ట్ ఒక్కసారి మనం చూసుకుంటే బాగుంది అని 6% ప్రజలు మాత్రమే చెప్పారు. పర్వాలేదంటూ 9% ప్రజలు, బాగాలేదు 10% ప్రజలు. మంత్రుల పనితీరు బాగాలేదని 10% మంది ప్రజలు చెప్పారంటే ఇక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాబోతుంది అనేది అర్థమవుతుంది.
బాగుంది అంటూ 6% మంది ప్రజలు చెప్తే, బాగా లేదంటూ 10%, అంటే 4% తేడా ఉంది రెండింటి మధ్య. ఒక్కసారి దీనిపైన కూడా ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ప్రభుత్వంపై అసంతృప్తికి కారణాలు ఒక్కసారి మనం తెలుసుకుంటే అందులో కొన్ని తెలుసుకుందాము. అమరావతికి రెండో విడత భూసేకరణ. గతంలో అమరావతి అభివృద్ధికి రాజధాని కోసం దాదాపు 53,000 ఎకరాల వరకు ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వ భూమి రైతుల దగ్గర తీసుకున్న భూమితో కలిపితే దాదాపు 53,000 ఎకరాల వరకు ఉంటుందని రాజకీయ నాయకులు చెప్తుంటారు. అయితే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం భూమి కావాలి, రాజధాని అభివృద్ధికి అంటున్నారు. దీనిపైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఇకపోతే రెండో అంశం వచ్చి కక్ష సాధింపు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే కక్ష సాధింపులకు పాల్పడిందో అదే పరిపాలన కూటమి కూడా కొనసాగిస్తుంది. ప్రభుత్వంపై వ్యతిరేకతలో ఇదొక కారణంగా చెప్పవచ్చు. ఇకపోతే రేషన్ సరఫరాలో మార్పు. YCP అధికారంలో ఉన్నప్పుడు వాహనాల ద్వారా ఇంటి వద్దకే వచ్చి రేషన్ సరుకులు అందించేవారు. అది మార్పు చేయడంతో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. అంటే రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి సరుకులు తీసుకోవడం కంటే ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ సరుకులు ఇచ్చే పాలనే బాగుంది, మాకు ఇంటి దగ్గరికే రేషన్ సరుకులు తెచ్చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇకపోతే హెచ్చు మీరిన ఎమ్మెల్యేల అవినీతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోల్చుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల అవినీతి పెరిగిందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. తర్వాత సెటిల్మెంట్లు, ఇసుక దందా, లిక్కర్ పర్సంటేజీలు, వీటిల్లో ఎమ్మెల్యేలు ఎక్కువగా అవినీతికి పాల్పడుతున్నారని ప్రజలు భావిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవినీతికి పాల్పడుతున్నారు, ఇసుక దందా చేస్తున్నారు, లిక్కర్ స్కామ్ చేశారు, ఇలా పలు రకాల ఆరోపణలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. కాకపోతే ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అదే విధానాన్ని కొనసాగిస్తున్నారని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక పూర్తిగా కూటమిలోని 164 మంది ఎమ్మెల్యేలతో మనం పోల్చుకుంటే వారిలో ఎంతమందిపై ప్రజల్లో అసంతృప్తి ఉంది అనే అంశం కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వానికి 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో రెడ్ జోన్లో 53 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు ఈ సర్వే తెలిపింది. రెడ్ జోన్లో అంటే రాబోయే ఎన్నికల్లో వాళ్ళు గెలవడం కష్టము అని అర్థం. ఇక ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు పై అసంతృప్తి అంటే 62% జనసేన పార్టీ ఎమ్మెల్యేలపై ప్రజల్లో అసంతృప్తి ఉంది అని ఈ సర్వే చెప్తుంది.
అదేవిధంగా 22% టీడీపీ ఎమ్మెల్యేలపై ప్రజల్లో అసంతృప్తి ఉన్నట్లు Rise Survey తెలపడం జరిగింది. అయితే ఇక్కడ మనము గుర్తించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే, 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ 21 స్థానాలలో పోటీ చేస్తే 21 మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే దాదాపు జనసేనలోని 62% ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఇది జనసేన పార్టీకి చాలా నష్టం కలిగించే అంశంగా మనం చెప్పవచ్చు. రాజకీయాలలో ఏదో మార్పు తీసుకురావాలని ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. మొదటిసారి పోటీ చేసినప్పుడు 2 చోట్ల ఆయన ఓడిపోయారు. అయితే 2024 ఎన్నికల్లో 21 చోట్ల పోటీ చేస్తే అందరూ గెలవడం జరిగింది. ఆ సంతోషంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ప్రజలకు ఏదో చేయాలని భావిస్తున్నారు. అయితే కూటమి వచ్చిన ఏడాదిలోనే 62% ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉందంటే జనసేన పార్టీ రాబోయే ఎన్నికల్లో కోలుకోవడం ఇక కష్టమని ఈ సర్వే యొక్క సారాంశం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశాలు చాలా ఉన్నాయి. అది ఏంటి? ప్రజలకు ఎక్కువ సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ శాతం ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపారు. అలాగే ఎమ్మెల్యేల తీరు ఎలా ఉంది అంటే అందులో కూడా ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని ఎక్కువ శాతం మంది ప్రజలు చెప్పారు. ఇలా పలు రకాలుగా ఈ సర్వే చెప్పిన ప్రకారం కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల పనితీరు చాలా వరకు బాగాలేదు అనేది ఈ Rise Survey సంస్థ చెబుతుంది. ఈ సర్వే చెప్పిందే నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అవకాశంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ సర్వే చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో నూతన ఉత్సాహం ప్రారంభమైంది అని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం ఎంత మాత్రం నమ్ముతుందో లేదో తెలియదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఈ సర్వే వచ్చినప్పటి నుంచి చాలా సంతోషంగా ఉన్నారని చెప్పవచ్చు. తాజాగా Rise సంస్థ విడుదల చేసిన సర్వే సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతుంది. ఇదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశంగా చెప్పవచ్చు. అయితే ఈ సర్వే తర్వాత కూటమి ప్రభుత్వం పెద్దలు ఎమ్మెల్యేల తీరు మార్చుకోవడంలో వైఫల్యం చెందితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుతుంది అని చెప్పవచ్చు. మొత్తానికైతే ఈ సర్వే రావడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలాన్ని ఇచ్చింది అని చెప్పవచ్చు.